హాయ్ అండి, నేను మీ లక్ష్మి. యాపిల్ని కట్ చేయకుండా పిల్లలకి ఇవ్వాలన్నా కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనము యాపిల్ కట్ చేయాలంటే చాకుతో కట్ చేస్తాం కదండి, అలా కాకుండా ఇలా ఫోక్ తీసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా లోపలికి అనేది తిప్పండి. ఇలా మెల్లిగా లోపలికంటా తిప్పడం వల్ల ఆ లోపల ఉన్న గింజలు, ఆ హార్డ్ పార్ట్ అనేది మొత్తం వచ్చేస్తుందండి. వేస్ట్ పార్ట్ మొత్తం వచ్చేస్తుంది. మనము యాపిల్ అనేది కట్ చేసి గింజల వరకు తీసేస్తే ఆ లోపల ఉన్న హార్డ్ పార్ట్ పిల్లలకి అరగదండి, కాబట్టి అది కంపల్సరీ తీసేయాల్సిందే. ఇలా కనుక తీసి ఇచ్చేసామంటే వాళ్ళకి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, కరెక్ట్గా వేస్ట్ పార్ట్ అనేది మాత్రం వచ్చేసింది. మన నెక్స్ట్ టిప్ అండి, చపాతీ పిండి కలిపినప్పుడు కొంచెం మిగిలిపోతుంది కదండి, అలాంటప్పుడు డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము, తర్వాత చేసుకోవచ్చులే అని. అలా డైరెక్ట్గా పెట్టడం వల్ల గట్టిగా అయిపోతుంది, కలర్ కూడా చేంజ్ వచ్చేస్తుంది. మళ్ళీ మనం తీసినప్పుడు కూడా అంతే సాఫ్ట్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మిగిలిపోయిన ఆ పిండికి పైన ఆయిల్ అనేది అప్లై చేసుకోండి ఆ ముద్దకి. ఆ తర్వాత బాక్స్లో పెట్టేసేసి బాగా స్ప్రెడ్ చేసేసేయండి. అలా ఖాళీ అనేది ఉండకూడదు ఆ బాక్స్కి. అలా గట్టిగా నొక్కేసిన తర్వాత పైన కూడా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకున్నారంటే మళ్ళీ మీరు తీసినప్పుడు కూడా అంతే సాఫ్ట్గా ఉంటుంది, కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదు. మీరు ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఒక 10 నిమిషాలు బయట పెట్టండి, సరిపోతుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా చపాతీ కర్ర మనం చపాతీలు చేసేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. మనకు తెలియకుండానే దానికి పిండి అనేది అతుక్కుపోయి ఉంటుంది. అది బయట అలా పెట్టేయడం వల్ల దాని మీద చిన్న చిన్న పురుగులు అనేవి పాకుతూ ఉంటాయి, బల్లులు పురుగులు అలాంటివి పాకుతూ ఉంటాయి. మళ్ళీ మనం క్లాత్ తుడిచేసేసి మళ్ళీ వాడేస్తూ ఉంటాము. ఇది పద్దాక కడగం కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. మన దగ్గర పాతది పిల్లలది సాక్స్ ఉంటుంది కదండి, అలాంటి సాక్స్ ఏదైనా తీసి బాగా వాష్ చేయండి. బాగా వాష్ చేసుకున్న తర్వాత అది రివర్స్ చేసేసుకొని ఇలా మనం ఆ కర్రని లోపల పెట్టేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేసుకున్నామంటే దానిపైన ఏమీ పాకకుండా ఉంటాయి. మనకి కావాలన్నప్పుడు ఆ రబ్బర్ బ్యాండ్ తీసేసి సాక్స్ తీసేసి మనం చపాతీ చేసుకుంటే సరిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు చాలామందికి మురికిపోవట్లేదన్న ప్రాబ్లం ఉంటుంది. వైట్ బట్టలు అయితే అస్సలు మురికిపోదు. ఎంత వాషింగ్ మిషన్లో ఎంత ఎంత లిక్విడ్ వేసినా కూడా ఆ మురికి అనేది ఆ కాలర్ దగ్గర అక్కడ మిగిలిపోతూ ఉంటుంది. అలాగా.
అలా వాషింగ్ మిషన్లో మురికి పోవడం లేదు, తెల్ల బట్టలు అసలు పోవటం లేదు అని అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. మీరు ఎంతైతే వాషింగ్ పౌడర్ వేసుకోవాలనుకున్నారో అంత సర్ఫ్ వేసుకోండి. దాంతోపాటు తినే సోడా అంటారు కదండి, అలా తినే సోడా కూడా ఎంతైతే సర్ఫ్ వేసుకున్నారో దానిలో హాఫ్ వేసుకోండి. బేకింగ్ సోడా అంటారు కదండి, అది అలా వేసుకోవడం వల్ల జిడ్డు మురికి అంతా పోతుందండి. ఒకసారి ఇలా వేసి చూడండి. మీరు వాషింగ్ మిషన్లో కాకుండా బయట ఉతకాలన్నా కూడా సర్ఫ్తో పాటు అది కూడా వేసి ఒకసారి ఉతికి చూడండి, చాలా వరకు పోతుంది మురికి అనేది. బట్టల సోడా లేని వాళ్ళు ఇలాగా బేకింగ్ సోడా వేయడం వల్ల మురికి అనేది మొత్తం పోతుందండి. ఒకసారి ట్రై చేయండి. సర్ఫ్ 2 వంతులు వేసుకొని ఆ బేకింగ్ సోడా అనేది ఒక వంతు వేసుకుని ఒకసారి చూడండి, మొత్తం తెల్ల బట్టలు అయితే తెల్లగా వస్తాయి. మన నెక్స్ట్ టిప్ అండి, బంగాళదుంపలు ఉడకబెట్టాలంటే అవి ఎక్కువ ఉడకబెడితేనేమో బాగా మెత్తగా అయిపోతాయి, తక్కువ ఉడకబెడితేనేమో పలుకులు పలుకులుగా గట్టిగా ఉంటాయి, తోలు అనేది అస్సలు రాదు. మీరు ఫ్రై చేసుకోవాలన్నా కర్రీ చేసుకోవాలన్నా కూడా ఉడకబెట్టుకునేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా చాకుతో సెంటర్లో ఒక ఘాట్ అనేది పెట్టుకోండి. బాగా లోపలికంట దింపొద్దు ఆ చాకు, పై పైనే ఆ తోలు ఉన్నంత వరకు మాత్రమే ఒక ఘాట్ లాగా పెట్టుకోండి. మీరు సగానికి కట్ చేసేసి ఉడకబెడితే ఆ ఫ్రై చేయడానికి బాగా స్మాష్ అయిపోతుంది ఆ బంగాళదుంప అనేది. అలా కాకుండా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా సెంటర్కి ఒక ఘాటు పెట్టుకొని మీరు దేంతో అయితే ఉడకబెట్టుకోవాలనుకుంటున్నారో దాంతో ఉడకబెట్టేసేసుకోండి. నేను రైస్తో పాటు బంగాళదుంపలు ఉడకబెడుతున్నాను. ఈ రైస్తో పాటే బంగాళదుంపలు అనేవి ఉడికిపోయినాయండి, తీసి చూపిస్తున్నాను చూడండి. నేను కట్ చేయకుండా ఈ బంగాళదుంపలు అనేది ఉడకపెట్టేశాను. ఇప్పుడు మనం ఘాటు పెట్టుకున్నాం కదండి, అక్కడ సెంటర్కి చేత్తో ఇప్పుడు లైట్గా అలా ప్రెస్ చేసామంటే మొత్తం తోలంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనం తోలు తీసేసుకున్న తర్వాత మనకి ఎలా కావాలంటే అలాగా మనం కట్ చేసుకోవచ్చండి. మనం ఫ్రైకి ఒక రకంగా, మన కర్రీకి ఒక రకంగా మనం ముక్కలు అనేవి కట్ చేసుకుంటాం కదా, ఇక మన ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా మనం హాఫ్కి కట్ చేసామంటే ఒక్కొక్కసారి బాగా మెత్తగా అయిపోతాయి, ఒక్కొక్కసారి ఉడకకుండా పోతాయి. ఇలా కనుక మనం కట్ చేసుకున్నామంటే ఈవెన్గా ఉడుకుతాయి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో తోలు అనేది. మనకి వేస్ట్ అనేది కూడా అస్సలు ఉండదండి. మనం ఎక్కడి నుంచి అయితే కట్ చేసామో కరెక్ట్గా అదే పార్ట్ నుంచి దాని తొక్కు అనేది బయటకు వచ్చేస్తుందండి. మనకి అది కట్ చేసుకుంటాం కూడా చాలా ఈజీ. ఒకసారి ఇలా ట్రై చేయండి.
మన నెక్స్ట్ టిప్ అండి, పిల్లలు బుక్స్ చదివేటప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్క పేజీకి ఫోల్డ్ చేసి పెట్టేస్తూ ఉంటారు, మళ్ళీ చదువుకోవచ్చులే అని. నైట్ పడుకునేటప్పుడు కూడా లేదంటే ఇలా సెంటర్కి ఫోల్డ్ చేయడమో, పైన ఫోల్డ్ చేయడమో, లేదంటే పెన్ను పెట్టడమో చేస్తుంటారు. అలా చేయడం వల్ల ఆ పేపర్స్ అనేవి నలిగిపోతూ ఉంటాయండి. అలా కాకుండా ఇలా పేపర్ క్లిప్ ఒకటి తీసుకోండి. మీరు ఎక్కడైతే ఆ పేపర్ అనేది ఫోల్డ్ చేయాలనుకున్నారో అక్కడ వరకు ఆ క్లిప్ అనేది పెట్టేసుకొని దాని లోపల ఆ పెన్ అనేది అటాచ్ చేసుకొని ఆ క్లిప్పు రివర్స్లో తిప్పేసేసేయండి. ఇంకా పైకి లేచి నిలబడుతుంది. లేదు డైరీ రాసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని అనుకున్నప్పుడు ఇలాగా ఆ క్లిప్ అనేది యాడ్ చేసుకుని పెన్ అనేది దానిలో సెంటర్లో పెట్టేసుకోండి. ఆ పెన్ను కూడా పద్దాకా ఎత్తుక్కోవాల్సిన పని ఉండదండి, దాంట్లోనే ఉంటుంది. లేదంటే కిచెన్లో ఏదైనా రాసుకోవాలి, ఏదైనా అయిపోయిన వస్తువులు ఏమైనా రాసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఇలా కనుక మనం అటాచ్ చేసి పెట్టుకుని రివర్స్లో తిప్పేసుకుని ఒక పెన్ పెట్టుకున్నామంటే పద్దాక పెన్ను ఎక్కడుంది అని చూసుకోవాల్సిన పని ఉండదండి, అక్కడే ఉంటుంది. పెన్ను బుక్ కూడా అందుబాటులో ఉంటాయి. లేదంటే బుక్స్ చదువుకుంటున్నప్పుడు ఇలా ఈజీగా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, టూత్ పేస్ట్ అయిపో వచ్చేసినప్పుడు కింద నుంచి ఎంత నొక్కినా కూడా ఆ పైకి అనేది రాదు, కట్ చేస్తూ ఉంటాము. అలా అవసరం లేదండి. ఇందాక నేను తీసుకున్న ఆ పేపర్ క్లిప్ అనేది తీసుకొని దాంతో బాగా నొక్కండి పైకి. ఇలా గట్టిగా రఫ్ చేస్తా పైకి నొక్కామంటే ఆ పేస్ట్ ఏ మూల ఉన్నా కూడా పైకి అనేది వచ్చేస్తుందండి. అలా పైకి లాగేసేసిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా పైకి అనేది టూత్పేస్ట్ని ఫోల్డ్ చేయండి. అలా మీకు ఎంతవరకు అయితే టూత్పేస్ట్ అనేది పైకి వచ్చిందో చూసుకొని అక్కడ ఈ క్లిప్ అనేది అడ్జస్ట్ చేసి పెట్టేసేసేయండి. ఇప్పుడు మీకు టూత్పేస్ట్ అనేది కొత్త దానిలాగా పైకి వచ్చేస్తుందండి. నేను ఇంకో ఫోల్డింగ్ చేశానంటే బయటకు వచ్చేస్తుంది, అందుకే నేను అక్కడితో ఆపేసాను, క్లిప్ పెట్టేశాను. ఇలా క్లిప్ పెట్టేసేసుకుని మీరు ఎక్కడైనా మేకకు కానీ హ్యాంగర్కి కానీ తగిలిచ్చేసుకున్నారంటే మీకు అయిపోయేదాకా కూడా ఆ ప్రాబ్లం ఉండదు, అసలు వేస్టేజ్ అంటూ అసలు ఏమి ఉండదు. ఆ పేస్ట్కి ఎడ్జస్ట్లో ఏమన్నా ఉన్నా కూడా మొత్తం వచ్చేస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.